Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హో'ఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, జాబ్ కోసం కోరుకుంటున్నారా, మీ లైఫ్ మారాలి, మీరు కోరుకుంటున్న హౌస్ కోసం, కొత్త ఇంటిని పొందడం కోసం, మ్యారేజ్ కోసం, విలువైన వ్యక్తిని లైఫ్ పార్ట్నర్గా పొందడం కోసం, సంపూర్ణ ఆరోగ్యం కోసం, నిత్యం యవ్వనంగా అత్యంత విలువైన జీవితాన్ని ఏంజల్స్ రక్షణలో గొప్పగా జీవించడానికి, ఒక బిజినెస్ పెట్టడానికి, లేకపోతే అప్పులు తీరటానికి, ఇంకా సమస్యాత్మకంగా ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి ఎంత నమ్మి చక్కగా మీరు చేసుకుంటే అంత అద్భుతాలు జరుగుతాయి. మీకోసం ఆ విశ్వాన్ని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. I'm sorry, please forgive me, thank you, I love you. Okay dear friends, మనం ప్రతిసారి ఒక్కొక్కరి జీవితాల్లో ఒక్కొక్క కోరిక నెరవేరి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వింటున్నాను నేను. ఎంత అద్భుతంగా ఉంది అంటే, రీసెంట్ గా ఒక అమ్మాయి, హైదరాబాద్ అమ్మాయి, పల్లవి రెడ్డి అని, తను ఏంజల్స్ క్లాస్ కి, మెడిటేషన్ క్లాస్ కి అటెండ్ అయ్యారు 5 రోజులు. ఆ సమయంలో మనం ఏం చెప్పామో మేనిఫెస్టేషన్ చేసుకుంటాం కానీ, మైండ్ ని ఎలా ఉంచుకోవాలో, ఎంత సంతోషంగా ఉంచుకోవాలో ఆ చెప్పిన విషయాలన్నీ తను చాలా వంట పట్టించుకొని, ఈ మెడిటేషన్ క్లాసెస్ తను ఆన్లైన్ క్లాసెస్ అంతక్రితం కూడా విన్నప్పుడు తను పూర్తిగా ఈ క్లాసెస్ చెప్పే విధానానికి చాలా ఇంప్రెస్ అయింది. అంటే తన దేహాన్ని, తన మనసుని పూర్తిగా గురువు చెప్పిన ప్రతి వాక్యం తన మైండ్ లోకి ఇంకించుకుందనమాట. చాలా అప్రిసియేషన్ కూడా చేసింది, thank you చెప్తూ ప్రతిసారి అట్లా హ్యాపీగా కృతజ్ఞతగా ఉంది. కృతజ్ఞతగా ఉంటూ తనకు ఒక అమౌంట్ కావాల్సి వచ్చింది, 2,50,000. తను మేనిఫెస్టేషన్ చేసుకుంది. అలా మేనిఫెస్టేషన్ చేసుకుని నితికా ఏంజల్ని కోరుకున్న తర్వాత 5 డేస్ లో, విత్ ఇన్ 5 డేస్ లో తనకి ఆ అమౌంట్ అందింది. ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. అది తను హ్యాపీగా షేర్ చేసింది. నేను కొంతమందికి స్క్రీన్ షాట్స్ కూడా పంపించాను. అంటే చాలా మంది ఇంప్రెస్, ఇంకా వాళ్ళు కూడా ఇంకా అగ్రెసివ్ గా చేసి తనకి జరిగిన దాన్ని మనకు కూడా ఎందుకు జరగదు, ఆ మైండ్ సెట్ పాజిటివ్ మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది, ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు ఇతరులు కూడా. ఒక అమ్మాయి ఇట్లా పొందినప్పుడు, ఒక అమ్మాయి లండన్ లో ఒక రెస్టారెంట్ పెట్టి, మీకు ఆల్రెడీ చెప్పాను, 9 రోజుల్లో నితికా ఏంజల్ ద్వారా మిరాకిల్ జరిగి తనకి అలా బిజినెస్ సొంతంగా చేసుకునేలాగా సొంతంగా అవన్నీ పొందింది. ఇంకా చాలా మందికి జరుగుతూనే ఉన్నాయి. కాలేజెస్ లో ఫీజు కట్టాల్సి వచ్చినప్పుడు, 10th class hall tickets ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ కూడా ఫీజు కట్టకపోతే ఇవ్వనని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు పేరెంట్స్ పడ్డ బాధ అంతా ఇంత కాదు. వాళ్ళకి మిరాకిల్ జరిగి ఇమీడియట్ గా అమౌంట్ అందటం, కట్టడం జరిగింది. వాళ్ళు ఎంత కృతజ్ఞతగా వాయిస్ రికార్డులు పెట్టారు, మెసేజ్ పెట్టారు. ఇంకా చాలా మందికి, ఒక అమ్మాయికి ఆస్తి సంబంధించినటువంటి బ్యాంకులో ఇరుక్కుపోతే ఆ డాక్యుమెంట్స్ ఆటోమేటిక్ గా ఇన్సూరెన్స్ క్లియర్ అయ్యి వాళ్ళే ఇంకా ఎదురు డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇట్లాంటి ఎన్నో చిన్న చిన్న మిరాకిల్స్ అయితే చాలా మందికి జరుగుతూనే ఉన్నాయి. నేనేమంటానంటే, మన ఈ దేహం అనే యొక్క ఈ రిసీవర్ అని, సో మనం విదేశాల నుంచి కాల్స్ మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న వ్యక్తి వాయిస్, ఆడియో, వీడియో లైవ్ లో మనం చూస్తాం. అలాగే మన ఈ దేహంలో ఉన్న ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీలను మార్చుకుంటూ వస్తుంది, ఇప్పుడు మనలో ఉంది. ఈ దేహంలో ఉన్న ఆత్మకి అనంత విశ్వశక్తికి వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఇక్కడ మనం ఏడుస్తామా, నా లైఫ్ బాగాలేదంటామా, నా దగ్గర డబ్బు లేదంటామా, నాకు తెలివి లేదంటామా, నన్ను ఎవరు గుర్తించట్లేదు, ఎవరు ప్రేమించట్లేదు, నేను ఎవరికి అక్కర్లేదంటూ దిగులు పడుతూ ఉంటామా? యాజ్ it is గా కొండలేగా అవే రోజు పొందుతాం. వేరెవరూ కారణం కాదు దానికి, ఈ వ్యక్తే కారణం. ఎందుకని రోజు ఏడవటం, డిప్రెషన్ లోకి వెళ్ళటం, నెగిటివ్నే కోరుకోవటం, ఇవన్నీ కూడా అనంత విశ్వశక్తిలోకి మనం పంపిస్తున్నాం. ఎందుకు పంపిస్తున్నాం? తిరిగి వచ్చిద్దని ఈ వ్యక్తికి తెలియదు. కారణం ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ ఒకటి ఉంది. అనంత విశ్వశక్తిలోకి మనం పంపించే ప్రతి ఆలోచన వెళ్ళి తిరిగి మనకి కొండలాగా వస్తుందన్న సంగతి తెలియకపోవడం ప్రధాన కారణం. కొంతమంది కొద్ది కొద్దిగా నేర్చుకుని కూడా నెగిటివ్లోనే ఉంటుంటారు. కొందరికి క్లాస్ విన్న తెల్లారి మిరాకిల్ జరుగుతుంది. ఒకరికి క్లాస్ అయిన గంటలో అమౌంట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒకరు చాలా ఇష్టంగా దాంట్లో మునిగిపోయి ఆ అమౌంట్ కోరుకున్నప్పుడు వెంటనే వాళ్ళకి మిరాకిల్ జరిగినాయి. అంటే కొందరికి వెంటనే జరిగి కొందరికి నెలలు పడుతుందంటే కారణం ఏంటి? ఎక్కడో తప్పు చేస్తున్నాం మనం అని మన ఈ బాడీ అనే రిసీవర్ లో ఒక అరగంట మెడిటేషన్ చేసి మిగతా సమయంలో మన ఇంట్లో వాళ్ళు ఎవరో డిస్టర్బ్ చేస్తుంటారు, వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. సో మనమే పెరట్లో విత్తనాలు నాటి మూడో రోజు నాలుగో రోజు వాటర్ పోస్తూ రోజు మనమే పలుగుతూ తవ్వి ప్రాసెస్ ని అడ్డుకుంటున్నాం. జరగాల్సిన వాటిని మన ఇంట్లో వాళ్ళే నెగిటివ్ ఎక్కించి మనకి అడ్డుకుంటూ ఉంటారు. అందుకనే మనం ఆల్రెడీ విశ్వరహస్యాల్లో చెప్పాం, మీకు సంబంధించిన ఏవి కూడా షేర్ చేసుకోవద్దని చెప్పేసి. సో మనం పొందాల్సిన అద్భుతమైన జీవితాన్ని బ్యూటిఫుల్ గా రేపొద్దున మనం చూసుకోవాలి అంటే ఆ ఇమాజినేషన్ చిత్రాలు ముందే మనం చూడాలి. ఎంత డబ్బు కావాలి, ఆ డబ్బు మన దగ్గర కలిగి ఉన్నట్టుగా ఈ నెగిటివ్ ఆలోచనలను తీసేసి ఆ యొక్క శరీరంలో ఇప్పుడు మనం వంట చేయాలంటే ఒక పాత్రని, నిన్న వండిన పాత్రని క్లీన్ చేస్తారు మీరు, అదే పాత్రలో వంట చేయరుగా. మరి ఈ శరీరంలో ఉన్నటువంటి ఆ అనుమానాలు, ఆ బ్లాక్స్ అనే ఫ్రేమ్స్ ఏర్పడిపోయి ఉంటే చిన్ననాటి నుంచి ఎక్కడో భయపడి ఉంటారు, ఎవరో మోసం చేశారని ఆ డిప్రెషన్ ఫీల్ అయి ఉంటారు, ఏడ్చుంటారు, అవన్నీ క్లాట్స్ కింద ఏర్పడతాయి. అవునండి, మన శరీరంలో నెగిటివ్స్ ఎందుకు ఏర్పడతాయి అంటే చాలా మందికి తెలియదు.
ఎందుకు ఏర్పడతాయి? మనమే నమ్మాం చిన్నప్పటి నుంచి, అన్ని నమ్మాం. డబ్బు మంచిది కాదు అని, ఆస్తులు ఏం చేసుకుంటామని, లేకపోతే ఇంకా రకరకాలుగా ప్రసంగాల్లో మన వాళ్ళు చెప్తూ ఉంటారు. చాలా మంది చెప్తూ ఉంటారు చూడండి, డబ్బుదేముంది, ఆస్తులు ఏం చేసుకుంటాం, ఇలాంటి పట్టుకెళ్తామా అంటారు. నిజమే. మరి ఆ అన్న వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వమానండి, ఎందుకు అంటారు. కోరుకుంటుంటే ఏం చేసుకుంటావు, పట్టుకెళ్తాము వెళ్ళేటప్పుడు. మరి బిల్గేట్ అనేవాడు అన్ని లక్షల కోట్లు ఏం చేసుకుంటున్నాడు? ముఖేష్ అంబానీ ఏం చేసుకుంటున్నాడు? మనం అమెజాన్ యాప్ లో ఫోన్లు కొంటాం, అన్ని లక్షల కోట్లు ఏం చేసుకుంటున్నారు వాడు? మరి అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఎవరిచ్చారు? కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఆ కంపెనీ పెట్టడం ద్వారా ఇతరుల్ని పోషిస్తున్నారు వాళ్ళ కుటుంబాలను. కోరుకోకపోతే నువ్వు ఉన్నదాన్ని సరిపెట్టుకుంటూ ఆ మంచం ఉన్నంతసేపే కాళ్ళు చాపుకోవాలి అని ఈ డైలాగులన్నీ ఎలా ఉంటాయి? ఆ వ్యక్తిని పేదరికంలోకి నెట్టేస్తుంటాయి. మరి ప్రపంచ కుబేరులు అన్ని లక్షల కోట్లు ఉన్నా సరే ఇంకా ఎందుకు వ్యాపారం చేస్తున్నారు? మరి కింద పడిపోవాలిగా, డబ్బు మంచిది కాకపోతే, ఆస్తులు మంచిది కాకపోతే ధనవంతులంతా కూడా పేదవాళ్ళకి పడిపోవాలిగా. ఎవరు పడిపోవట్లేదు. ఇక్కడ మనకేంటంటే సంపదని సృష్టించడం చేతకాక, ఎలా సంపాదించాలో రాక, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక, అనంత విశ్వశక్తితో ఒక విజువలైజేషన్ ద్వారా ఒక రాజకీయ పదవి కానీ ఒక విలువైన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక వ్యక్తి టీ కొట్టు పెట్టుకున్నటువంటి ప్రధానమంత్రిని అయ్యాను. ఒకసారి టీ నడిపినప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన, తర్వాత 3 సార్లు, తర్వాత మళ్ళీ ప్రధాని అయ్యి తను ఆ స్థాయి టీ అమ్ముకునే వ్యక్తి కూడా ప్రధానమంత్రి అవ్వచ్చు, ఎవరు అడ్డుకోలేరు మీకు, ఏ స్థాయి వ్యక్తి అయినా కోరుకున్న పదవిని పొందొచ్చు అని ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ప్రధానమంత్రి సైతం ఇన్స్పిరేషన్ గా నిలుస్తుంటే ఇతరులకి తను చాయ్ వాలా అని చక్కగా చెప్పుకుంటారు. అంతకితం తన లైఫ్ చాయ్ వాలా, తర్వాత ముఖ్యమంత్రి, తర్వాత ప్రధానమంత్రి. మరి ఆ మెడిటేషన్ చూడండి ఎంత శ్రద్ధగా చేస్తారు ప్రధానమంత్రి మోడీ గారు, ప్రధానమంత్రి గారు 36 గంటలు విజువలైజేషన్ ఏకదాటిగా ఒక ప్రకృతిలో కన్యాకుమారిలో చేసి తను అది పొందారు. అంటే ఇతరులకి ఇవన్నీ కూడా ఎనర్జీని ఇస్తాయి. ఇన్స్పిరేషన్ గా గొప్ప వాళ్ళు చేసినటువంటి ఆ విజువలైజేషన్ ద్వారా పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన ఎంత శ్రద్ధ పెట్టి ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచిపోయి చాలా బాగా మెడిటేషన్ చేస్తారు, విజువలైజేషన్ చేస్తారు. ఆ కాన్సన్ట్రేషను, ఆ కమ్యూనికేషన్ అంతా కూడా, ఆ అద్భుతమైనటువంటి ఐడియాలు రావటం అంతా కూడా సంపదని సృష్టిస్తాను అంటుంటారు. ఆ అడ్వాన్స్డ్ గా ప్రకృతిని ఆయన అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తే రోడ్లు వేయటం కానీ, టెక్నాలజీ కానీ, అంటే ఒక వ్యక్తిలో అపారమైన జ్ఞానాన్ని వెలికి తీసి అభివృద్ధి పదంలోకి ఎట్లా తీసుకెళ్లాలో అనంత విశ్వశక్తి ఆ జ్ఞానాన్ని ఇస్తుంది అనమాట. తను ఆ విజువలైజేషన్ లో I can achieve, ముఖ్యమంత్రి పదవి నేను పొందాను, విజువలైజేషన్ చేశానని చెప్పారు. అట్లాగే ప్రధానమంత్రి గారు 3 రోజులు ఏకదాటిగా రిజల్ట్ రాకముందు, ప్రధాని రిజల్ట్స్ రాకముందు వీళ్ళంతా కూడా యూత్ కి అనేక మందికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. మేము ఇలా చేసి సాధించాం. ఒక అమెరికా అధ్యక్షుడు అయ్యేటటువంటి ట్రంప్ కూడా ఒక ఛానల్స్ లో చెప్పారు. అంటే చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఆ స్థాయికి ఎదగటానికి ఆ విజువలైజేషన్ అనేది, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది, ఆ మెడిటేషన్ అనేది అంత అద్భుతంగా వాళ్ళు దాని మీద దృష్టి చూశారు. ముందే వాళ్ళ విజయాన్ని వాళ్ళ మనసులో చూశారు. ఈ యువకులకి, యూత్ కి వాళ్ళు ఏమని సందేశం ఇస్తున్నారు? I can visualize, I can achieve. మీరు కూడా ఉపయోగించుకోండి. ఎవరు కూడా ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు, కొందరికే కాదు అందరికీ హక్కు ఉంది. మీరు నమ్మితే, మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే అద్భుతాలు సాధిస్తారు అంటున్నారు. మనం ఏం చేస్తాం? తెల్లారి లేస్తే ప్రాబ్లమ్స్ మీద దృష్టి పెడుతున్నాం, ప్రాబ్లమ్స్ రమ్మని ఆహ్వానిస్తున్నాం. మళ్ళా నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనమే తిరిగి మాట్లాడుతున్నాం. డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే పై స్థాయికి వెళ్ళొచ్చు. ముఖేష్ అంబానీ ఫాదరు ధీరూభాయ్ అంబానీ మట్టి అమ్ముకున్నారు. స్టార్టింగ్ ధనవంతులు కాదు. మనం ఏం చేస్తాం? ఇప్పటికిప్పుడే క్షణమే ఏదో జరిగిపోవాలనుకుంటాం. ఎట్లా జరుగుతుంది? ఆ ప్రిపరేషన్ చేయకుండా ఒక కంపెనీకి CEO కావాలంటే ఆ MBA చదవకుండా, ఆ అడ్మినిస్ట్రేషన్ గురించి తెలుసుకోకుండా, ఆ HR గురించి తెలుసుకోకుండా, ఆ కంపెనీని ఎలా నడపాలో, అన్ని వేల మందిని ఎలా డీల్ చేయాలో, ఆ కంపెనీని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆ ప్రొడక్షన్ అంతా కూడా అద్భుతంగా సేల్స్ ఎలా జరగాలి, కంపెనీకి లాభాలు ఎలాగాలి, ఆ మీటింగ్స్ ఎలా పెట్టి వాళ్ళందరికీ ఎలా మోటివేషన్ చేయాలి, ఆ ప్రొడక్ట్ ఈజీగా మార్కెట్లోకి వెళ్ళడానికి అది ఎంత క్వాలిటీగా తయారు చేయాలి, ఆ CEO చేసే పనులన్నీ కూడా నువ్వు చేస్తున్నట్టుగా, ఆ గట్స్ నీకున్నట్టుగా, అంత క్రియేటివిటీతో ఆ కంపెనీ నడుపుతూ లాభాల బాటలోకి ఆ కంపెనీని తీసుకెళ్తున్నట్టుగా అంత తెలివితేటలను విశ్వంలోకి వదిలిపెట్టినప్పుడు సేమ్ యాజ్ it is గా ఆ కంపెనీకి CEO అయ్యి నువ్వు ఆ కంపెనీ లాభాల బాటలో తీసుకెళ్లాగా అనంత విశ్వశక్తి ఆశీస్సులు అందిస్తుంది. మనకేం కావాలో ఆ ఎగ్జామ్ రాయాలి, మనం ఆ ఆన్సర్స్ చేయాలి, విశ్వంలోకి పంపించాలి. ఖాళీ పేపర్ ఇచ్చి వచ్చేసి నేను పాస్ అవ్వాలనుకోవటం అవివేకం అవుతుంది. మనకు కావలసినటువంటి ప్రతి దాన్ని మనమే చిత్రీకరించుకోవాలి. రేపటి భవిష్యత్తుని మనం క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. బ్యూటిఫుల్ మాటలు మాట్లాడండి ఉదయం నుంచి సాయంత్రం దాకా. ప్రతి దానికి thank you చెప్పండి. మీ జీవితంలో ఎవరిని వదిలిపెట్టేయాలో మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాం. సెంటిమెంట్స్ ఉంటే కనుక ఇది పనిచేయదు. చాలా విశ్వశక్తిని ప్రాణంగా నమ్మాలి, ప్రతి దాన్ని ప్రేమించాలి, ఎవరికి హాని చేయకూడదు, వేరే వాడి గాసిప్స్ ఏం వినకూడదు. మీ మైండ్ సెట్ మారిపోవాలి. మీరు ఏకదాటిగా మీకు ఏం కావాలో ప్రాణం పెడితే అద్భుతాలు చూస్తారు. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని ఒక మహోన్నతమైన విశ్వశక్తిని, అనంతమైనటువంటి అంతులేని ఈ పరిపాలన చేస్తూ ప్రపంచాన్ని విశ్వలోకాలను నడిపిస్తున్న ఆ గొప్ప శక్తిని మించింది మరొకటి శక్తి లేనే లేదు.
ఇసుక రేణువుతో సహా, గడ్డి పరకతో సహా ఏదైనా మనకు సహకరించాలంటే విశ్వశక్తి ఆశీస్సులు ఉంటేనే, లేకపోతే మొత్తం ప్రపంచమే మనకు వ్యతిరేకంగా మారిపోతుంది. ఎప్పుడు మనం ఆ వ్యతిరేకమైనటువంటి భావాలు రిలీజ్ చేస్తున్నప్పుడు కృతజ్ఞతగా, ప్రేమతో, ఇష్టంగా తప్పులు ఒప్పుకొని ఒపోనోపోనో చెప్తూ ఈ దేహాన్ని పవిత్రంగా మార్చేసుకుని ఒక అయస్కాంత క్షేత్రంగా బ్యూటిఫుల్ ఆలోచనలు మీకేం కావాలో వాటిని పంపించండి, అద్భుతాలు పొందండి. Thank you so much.